ఏల జన్మమెత్తితినో పతి విదూరనైతే నకట, ఏల జన్మమెత్తితినో పతి విదూరనైతే నకట, ఏల జన్మమెత్తితినో. దిక్కులేని దానలౌట దీన పోష బ్రోవుమా. దిక్కులేని దానలౌట దీన పోష బ్రోవుమా. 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 ఏల జన్మమెత్తితినో పతి విదూరనైతే నకట, ఏల జన్మమెత్తితినో. ఎంత నిష్కరుష పరిపరిచింది స్వామి. అకట నాదు చంతలేని నాదు బ్రతుకు కల్పన. ప్రాణనాథు చంతలేని నాదు బ్రతుకు కల్పన. నాదు జన్మ కల్పన, నాదు బ్రతుకు కల్పన, నాదు జన్మ కల్పన, నాదు బ్రతుకు కల్పన. ఏల జన్మమెత్తితినో పతి విదూరనైతే నకట, ఏల జన్మమెత్తితినో. కటకట, ఎంత మంద భాగ్యురాలు, నేనెంత మంద భాగ్యురాలను. నిరంతరమనంత పరిచారక శతంబులుడుగంబులందుకొని పట్టంపురాత్ని పదం పనుపింపజేసి, దైవమా, దైవమా, నిరంతరము అనంత పరిచారక శతంబులుడుగంబులందుకొని పట్టంపురాత్ని పదం పనుపింపజేసి, నేటికి నేటికి నన్ను ఇలాంటి నీచ స్థితికి ఏలపాల పరిస్థితి స్వామి. తొలుతనే తొలుతనే నన్ను ఇలాంటి దాసిగా సృజించిన నీవు నాకు ఎంత ఉపకారమును ఇచ్చిన వాడవగుదువు, ఎంత ఉపకారమును ఇచ్చిన వాడవగుదువు. ఏ దాసికా వృత్తి ఇందేరును, ఈ దాసికా వృత్తి ఇందేరును, నా యజమానురాలని మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ప్రాణేశ్వర, మీరెప్పుడు అందున్నారు స్వామి? మీరును నా వలె సేవా నిర్బంధులు. మీరు ఎలాంటి సేవ నిర్బంధులు ఉండు రాదు స్వామి. అయ్యయ్యో అయ్యయ్యో, దుఃఖ తీవ్ర చేసావా కృత్యం మరచున్నాను. ఇంకా తొందరగా పిడకలేరవలేను. లేకున్నా లేకున్నా దొరసాని ఊరకుండదు. ఆహా, సాయంకాలమైనది. వడుగుల తోకల సడవకేగిన నా ముద్దులయ్యి ఇంకను రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నదే. ఇంకను నా ముద్దులయ్యి రాకున్నాడు. ఆహా, పడమట కొండేందుల సంజగంజాయ, పడమట కొండేందుల సంజగంజాయ, విశ్వామిత్రుడు గోపురసమైన ప్రకాశించుతున్నది. ఆహా ఆహా, పశుపక్షాది జీవరాశులన్నీ తమ తమ నివాసములకు చనుచున్నవి. ఇంకను నా ముద్దులయ్యి రాకున్నాడు. ఆహా ఆహా, పశుపక్షాది జీవరాశులన్నీ అవిగో ఆవులు మందలలో నన్నెల్వకయే, ఆవులు మందలలో నన్నెల్వకయే అంబాయ. ఏ దూడల ద్రావిల్ ఫలితమ చేపవాలు వడనిల్ల చేరడా. ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ఆహా, ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే గుంటకు చేరడం భార్యాబల్బుల్ చలగల్ల పులందులు. అకట అకట రాడేమి నా పాపడే అకట. రాడేమి రాడేమి నా పాపడే. చెడుతనములు కావున నా మనంబు ప్రతి క్షణము కీడనే శంకించుచున్నది. తొలుత స్వామికు కాలకౌశికుడు కుమారుని అడవికి పొమ్మన్నప్పుడు బాల్య చాపల్యము చేవాడు నేను అడవికి పోలేనన్నంత మాత్రమున, మా లోహితాస్యుడు అడవికి పోలేను అన్నంత మాత్రమున ముక్కోపి అయిన కాలకౌశికుడు, ముక్కోపి అయిన కాలకౌశికుడు కుమారుని చుబుకం పట్టుకొని చడిగా చడిగా ఎక్కుని చేతగాని ఎడ నా చేనం నన్ను కూటలు కడుపు పండిన వేపరాజు. తను గాయాలుగా కొట్టిన, తను గాయాలుగా కొట్టిన పడలేక వ్యథ ప్రాణ భీతి గురుడు అమ్మా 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 నేను నడవలే నన్ను గురుండు నన్ను కొట్టుచూ బలవంతముగా అడవికి పొమ్మనుచున్నాడమ్మా. అమ్మా అమ్మా నేను నడవలే నన్నను గురుండు నన్ను కొట్టుచూ బలవంతముగా అడవికి పొమ్మనుచున్నాడలుచు. చూడవేయచు చూడవేయచు నా కడకే తెచ్చిన పుత్రు కష్టగతి నా గర్భము ఛేదచడు. నా కడకే తెచ్చిన పుత్రు కష్టగతి నా గర్భము ఛేదించడు. అయ్యయ్యో, అయ్యయ్యో, ఏదెట్టని కుర్రవాడు కంటపడలేదు కదా. ఆహా ఆహా, వారే అడుగులందరూ ఇటే వచ్చుతున్నారు. వారిలో నా ముత్తులే కాన్పప్పుడే ఒకవేళ కోసం దర్భలు మోయలేక కుమారుడు వెనక్కి చిక్కినాడు కాబోలును. అయ్యలారా, అయ్యా, మీతో వచ్చిన మా లోహితాస్యుడు ఎక్కడ నాయనా? అయ్యా అయ్యా ముద్దులయ్యా, అయ్యా.
అమ్మా,
ఈ లోహితాస్యుడు మేము అడవికి
మేమే పాపము ఎరుగమమ్మా.
ఏమి జరిగినయ్యా?
మన లోహితుడు మేము అడవిలకై దర్భలకు పోయితిమి కదా.
వెళ్ళారు కదా నాయనా. ఏడయ్యా నా కుమారుడు మీతో కలిసి రావడం లేదే?
మాకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
మీకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
మన లోహితుడు
మన లోహితుడు
ఒక పుట్టనెక్కాడమ్మా.
పుట్టనెక్కాడా? నా కుమారుడు పుట్టనెక్కాడా? అయ్యా నాయనా, మరేమే ప్రభు లేదు కదా నాయనా. మరేమే ప్రియం.
చచ్చ. ఓహో, పుట్టనెక్కగా ఎక్కువ దర్భలు కోయుట కుమారుడు మోయలేక వెనక్కి చిక్కినాడా? అయ్యా, అయ్యా, వానికన్నా సాయం పొమ్మందురా నాయనా. అయ్యా, అయ్యా, కనుచు మరల కుమారుడు ఎక్కడా కనిపించడం లేదయ్యా. కనుచు మరల కుమారుడు ఎక్కడా కనిపించడం లేదయ్యా. మీ మాటలేమో అప్రముగా ఉన్నవి. నా కుమారుడికేమీ సంభవింపలేదు కదా నాయనా? అయ్యా, అయ్యా, మాట్లాడక నిల్చున్నారేమి నాయనా?
అమ్మా.
అయ్యా.
ఇందు మా దోషమి సుమంతేను లేదు.
ఏమి జరిగినయ్యా?
మేమందరము దర్భలు కోయుచుండగా.
ఆ కోయుచుండగా మరేమీ అప్రం లేదు కదా నాయనా?
మన లోహితుడు పుట్టనెక్కే కదమ్మా.
అవునయ్యా, ఏమి జరిగినయ్యా?
ఇంతలో.
ఇంతలో మరేమీ అప్రం లేదు కదా నాయనా?
మిత్రులారా, నన్నొక పెనుబాము కరచినదని కేక వినిపించినది. అమ్మా, నీ పుత్రుడు ఇంకా మరణించలేదమ్మా. ఈ దిశగా వెళ్ళగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉండును.
అయ్యా.
దాని మొదలనే ఒక పెద్ద పుట్ట ఉండును. ఇంకా నీ పుత్రుడు మరణావస్థ పొందియే ఉన్నాడు. చివరి చూపుగా నిన్ను చూసుకొని రమ్మని ఎంత వారించినను వినక నమ్మిటకు పంపినాడమ్మా. అమ్మా, నీ పుత్రుడు ఇంకనూ మరణించలేదమ్మా. నీ పుత్రుడు ఇంకనూ మరణించలేదు.
అయ్యా.
శీఘ్రముగా పోయిన నీవు చూడవచ్చు.
సరే నాయనా.
అమ్మా, మాకిక సెలవు.
నాయనా, ముద్దులయ్యా, లోహితాస్య, కొడుకా, మృత్యుదేవత నీకు అకాల సర్పమెక్కడ దాపురించినదిరా కొడుకా. మృత్యుదేవత నీకు అకాల సర్పం ఎక్కడ దాపురించినదిరా? నీ కన్న తల్లినయ్యా, నీ కన్న తల్లిని నన్ను నడి సముద్రంలో ముంచిపోయేదవుగో. అమ్మా, అమ్మా, నేను నడవలేనమ్మా, నేను అడవికి పోలేనమ్మా, నేను అంత దూరము నడవలేనే. నీవు నాతో ఎంత మొరపెట్టుకున్నను. నిన్నెట్టనా నిలుపుకున్నదాననే. నిన్ను చూడముచ్చటగా ఏ మాత్రము స్వతంత్రురాలగుదునయ్యా. నేనే మాత్రము స్వతంత్రురాలు. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, నీ వంశము, నీ వంశము రాజాధిరాజమైన నీ కుటుంబమంతయు దిక్కుమాలి చెట్లకు పక్షి రాలిపోవలసి వచ్చెనే. నాయనా లోహిత, నీవు పుడుతున్నావయ్యా. నిన్ను కరిగినట్లయ్యా ఇరణ్య వచ్చమురా కొడుకా. కన్న తల్లినైన నేను, కన్న తల్లినైన నేను, అబలనైన నేను, గుండె పగిలి చావలసిన నేను గుండె రాయి చేసుకొని బ్రతుకుతున్నాను స్వామి. నాయనా లోహిత, నీవిప్పుడు ఎందున్నావయ్యా? పరమేశ్వర, పరమేశ్వర, ఎందులకు తండ్రి మమ్మల్ని ఇంతగా బాధించుచున్నావు? సుడిగాలిలోన జడివానలోన పడవాయె నా బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయె నా బ్రతుకు. పడవాయె నా బ్రతుకు. దేవా, పడవాయె నా బ్రతుకు. పడవాయె నా బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయె నా బ్రతుకు. నాయనా, లోహిత, నీవు వివేక చేయవా తండ్రి? నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతివా కొడుకా? లోహిత, బాబు, బాబు. నీకెంతటి దురవస్థ సంభవించినదయ్యా? ఏది దారి ఎటు తోచదాయె, ఏది దారి ఎటు తోచదాయె, జీవితమే మారెనా. ఏది దారి ఎటు తోచదాయె, జీవితమే మారెనా. గాలి మేడలే కూలెనా. పరమేశ్వర, గాలి మేడల కూలెనా. కడకు బాధలే మిగిలెను. కడకు బాధలే మిగిలెనా. సుడిగాలిలోన జడివానలోన పడవాయె నా బ్రతుకు. పడవాయె నా బ్రతుకు దేవా, పడవాయె నా బ్రతుకు. పడవాయె నా బ్రతుకు. నాయనా, లోహిత, నీవిప్పుడు ఎందున్నావయ్యా? ఎన్ని కలిగినట్టు అయ్యా మధ్యమున. పరమేశ్వర, కాశీ విశ్వనాథ, ఒక్క మాట అప్పాడు కాదు తండ్రి. లోహిత, కొడుకా, బాబు, బాబు.